హాయ్ అండి, నమస్తే, నీ కమల్ని. సో మిరపనారు ఎండలకి అధికంగా వేడి ఉండడం వల్ల సో మిరపనారు అనేది ఎరుపుదనంగా వచ్చింది. దాంతోపాటు మనకి వర్షాలకు కానీ తేమ అధికంగా అయినప్పుడు కానీ సో ఈ సమస్య ఉన్న వాళ్ళు ఖచ్చితంగా కూడా బేయర్ కంపెనీ వాళ్ళది ఎలైట్ అని ఉంటుంది. సో ఈ ఎలైట్ అనేది 2 గ్రాముల చొప్పున ఒక లీటర్కి, దాంతోపాటు కాన్ఫిడార్ కూడా కలిపి కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మీకు మొక్క హెల్దీగా కొంతమేర నలుపుకొచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ ఎలైట్ అనేది బాగా కూడా స్ప్రే చేసినప్పుడు వేరు వ్యవస్థ కూడా తడిచే విధంగా కనుక మీరు చేసుకున్నట్లయితే మొక్క నలుపుకు వస్తుంది. దాంతోపాటు వేరుకుళ్ళు సమస్య కూడా తలెత్తకుండా ఈ ఎలైట్ అనేది కాపాడడం జరుగుతుంది. సో మళ్ళీ కూడా ఈ వేరు వ్యవస్థ కుళ్ళిపోతుంది అనుకుంటే కనుక బేయర్ కంపెనీ వాళ్ళది మళ్ళీ ఇన్ఫినిటో అనేది మళ్ళీ కూడా ఒక లీటర్ నీటికి 2 ml చొప్పున మళ్ళీ ఒక 3 రోజుల వ్యవధిలో కనుక మీరు బాగా వేరు వ్యవస్థ కూడా తడిచే విధంగా కూడా స్ప్రేయింగ్ అనేది చేసుకున్నట్లయితే ఖచ్చితంగా కూడా ఈ 2 స్ప్రేయింగ్ల వల్ల 100% మీరు నారైతే రికవరీ అవ్వడం జరుగుతుంది. సో మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్తో రావాలంటే ప్రతి ఒక్కరు ఒక లైక్ చేసి సపోర్ట్ని. జై జవాన్, జై కిసాన్. కలుపు తీసినప్పుడు అద్దుతున్నారుగా, గాలి పోసుకోకూడదు.
ఆ!
ఎమ్మటి కలుపు తీసిన తర్వాత నీళ్లు పట్టాలి ఎమ్మటి ఈ బెజ్జాలన్నీ బూడే వరకు కూడా. మొన్నటికి వాళ్ళకి మార్పు ఉందా?
ఆ!
ఉందా?
మొన్నంతా తెల్లగుంది. తెల్లగుంటే ఇప్పుడు బాగానే ఆ తెలుపు అంత పోయింది. మంచిగానే ఉంది.
ఎండలు కాసిన ఎండల ఎర్రంగా కాస్తున్నాయి ఎండ. ఇదంతా కూడా జీలుగులు జనుములు చల్లామన్నమాట. సో ఇప్పుడు ఈ నారు వచ్చేసరికి ఎరుపుడాలుగా ఉందన్నమాట. సో గమనించండి మీరు, ఎండలు విపరీతమైన ఎండలు అనమాట. షేడ్ నెట్ కడదాం అనుకున్నా కానీ కట్టలేదు. సో షేడ్ నెట్ ఇట్లా చుట్టూ కట్టాం కదా, ఇప్పుడు అవన్నీ పేకాలి అని. సో షేడ్ నెట్ లేక సో విజయవాడలో అడిగితే 12,000 రూపాయలు చెప్పారు. సో ఇప్పుడు అంత రేటు పెట్టి ఏం తెస్తాంలే అన్నట్టు ప్రస్తుతానికి ఇట్లా వదిలేసాము. సో తప్పదనుకుంటే మటుకి షేడ్ నెట్ తీసుకొస్తాను రేపెల్లుంటిలో. సో ఇలా ఎరుపుడాలుగా ఉన్నాయి కదా, సో దీనికైతే కనుక బెయిర్ వాళ్ళది ఎలైట్. సో ఎలైట్ అనేది కనుక మీరు స్ప్రే చేసుకున్నట్లయితే 2 గ్రాముల చొప్పున లీటర్ నీటికి బాగా వేరు వస్తాయి, కొంత మార్పు ఉంటుంది. సో మొన్న అంతా కూడా ఈ రకంగా ఉంది. సో ఇప్పుడు కొంతమేర రికవరీ అయిందని క్లియర్గా నాకైతే అర్థమవుతుంది. సో ఎక్కడైతే చనిపోవట్లేదు కానీ ఎండ దెబ్బ అయితే కనుక ఖచ్చితంగా ఉందని చెప్పుకోవచ్చు మనం. సో ఇది ఓవరాల్గా. సో దాదాను కాన్ఫిడార్ కలిపి స్ప్రే చేయించాను, కొంత లైట్గా దోమ తగులుతుందని. సో కొంత రికవరీ అయితే కనుక అవుతుంది.